ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి వణికిస్తోంది. తాజాగా ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కి పడిపోవడంతో జనం గజగజ వనకాల్సొస్తోంది. పొగమంచుతో రోడ్లన్నీ కమ్మేస్తున్నాయి. దీంతో రైతులు, కూలీలు, పాల వ్యాపారులు, మున్సిపల్ కార్మికులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు కమ్మేయడంతో రోడ్లన్నీ కశ్మీర్ని తలపిస్తున్నాయి. 2 రోజులు చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందని అధికారులు తెలిపారు. దీంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు.
बोल दिए नहीं भाई।
वो चाइना ला अपन चाय वो पी रहे सर्दी पीते।
ठंडी लग रही है।
वही कि नहीं कुत्ते अब
क्या
तुम्हारे पीछे गया सवेरे आते आते।
कहाँ?
यहाँ पे।
छोटे बच्चे नहीं दिखा।
हाँ।
మందు తాగుతున్నాము, బీడి పెడుతున్నాము చలికి. వాళ్ళు మనకు అందులో గొంగడిస్తారు, మనకు మంచి గొంగడిస్తారు. వాళ్ళు పట్టింపోళ్ళు నమ్మద్దు, గొంగడేసిపోతారు మన మీద. చలి కప్పుకుని బిడ్డ ముసలోళ్ళు మీరు అని. సంక్రాంతి దాకా ఉండదు ఇక చలి, ఇక సంక్రాంతి దాకా ఇక.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి రోజు రోజుకు ఉగ్రరూపం దాలుస్తుందని చెప్పవచ్చు. చలి తీవ్రతతోటైతే జనాలు బంబెలెత్తిపోతున్నారు. ముఖ్యంగా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తే ఇటు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలలో చలి తీవ్రతతోటైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పూట పనులు చేసుకున్నానికైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి నుంచి కురుస్తున్న మంచు కారణంగా ఇటు ఉదయం పూట చలి తీవ్రతతోటి ఇటు ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సోనాలిలో ఇటు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడంతో అయితే ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఇటు సోనాలి, బేలా, ఇటు అర్లిటి ప్రాంతాలలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోయాయి. సుమారు 7 డిగ్రీలకే కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవడంతో అయితే ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా ఇటు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ముఖ్యంగా మారుమూల గిరిజన ప్రాంతాలలోని ఇటు తిర్యాని, జైనూర్, సిర్పూర్, లింగాపూర్, వాంకిడి మండలాలలో కూడా ఇటు సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీంతో అక్కడ ఉన్న ముఖ్యంగా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న ఆదివాసీ గిరిజన గూడలలోని ఇటు ఏదైతే మారుమూల ప్రాంతాలలో నివసిస్తున్న ఇటు గిరిజనులకైతే చలి తీవ్రత తప్పడం లేదని చెప్పవచ్చు. దీంతో ఇటు రైతులు కూడా చలికి ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా పశువులను ఎడ్లకు అయితే ఇటు నెగర్లు వేస్తూ వేడి కాపుతూ అదేవిధంగా వాటిపైన బెడ్షీట్లు వేస్తూ ఇటు చలి నుండి పశువులను అయితే రక్షణ పొందుతున్నారు ఇటు అర్లిటి ప్రాంతాలలో అయితే. అదేవిధంగా ఇటు గిరిజన ప్రాంతాలలో కూడా నెగర్లు వేసుకుంటూ ఉదయం సాయంత్రం పూట నెగర్ల వద్దనే ఉండి ఈ చలికి సేద తీరుతున్నారని చెప్పొచ్చు. ఏది ఏమైనా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతంలో అయితే చలి తీవ్రత రోజు రోజుకు విపరీతంగా పెరుగుతుందని చెప్పవచ్చు. దీంతో రానున్న రోజుల్లో ఇటు డిసెంబర్, జనవరి మాసాలలో మరింతగా ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నందున ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. దీంతో ఇటు అప్రమత్తంగా ఉండాలని అయితే ఇటు వాతావరణ శాఖ చెప్తుంది. అదేవిధంగా ఇటు వాహనదారులకు కూడా ఇటు పోలీసులు అయితే సూచనలు చేస్తున్నారు. ఇటు చలి తీవ్రతతోటి అయితే ఇటు పొగమంచు కారణంగా ఇటు వాహనదారులకు అయితే అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే ఇటు వాహనదారులను అయితే అప్రమత్తం చేస్తుంది. ఉదయం పూట కూడా వాళ్ళు లైట్లు వేసుకొని ప్రయాణం చేసే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఏది ఏమైనా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఇటు చలి తీవ్రతతోటి అయితే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, Prime9 news, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.